సంతోషంగా ఉందంటే నేను ఇదే స్కూల్లో చదువుకున్నా. మా- నేను ఫంక్షన్ జరిగినప్పుడంతా కూడా ఎక్కడున్నా పరిగెత్తొస్తా. హైదరాబాద్ నుంచి పరిగెత్తొచ్చిన, ఎందుకంటే మా గురువులు వస్తారు. ఎప్పుడు మనము జీవితంలో ఏదైతే అనుకుంటామో అది జరుగుతుందో లేదో తెలియదు, కానీ దేవుడు ఏదో ఒక విధంగా జరుగుతుంది. టీచర్ అంటే అంత భయం, టీచర్ అంటే భయము, గణితం అంటే భయం. మ్యాథ్స్ టీచర్ శివశంకర సార్ని చూస్తే భయపడి పరిగెత్తిపోతా ఉంటుంది, అట్లా కొడతా ఉండే. కానీ ఏదైతే వద్దనుకున్నానో అదే నాకు దేవుడు ప్రాప్తం కలిగించినాడు. నేను టీచర్ అయినాను, that maths teacher అయినా. చివరికి ఏమైందంటే లీనియర్ ప్రోగ్రామింగ్ అని టెన్త్ క్లాస్లో ఒక చాప్టర్ ఉండేది. ఆ చాప్టర్ శివశంకరయ్య సార్ అప్పుడు, అరే ఇది నాకు రావడం లేదురా, పిల్లలు ఇంటి దగ్గర వస్తున్నారు, కొద్దిగా చెప్పించంటే నాకు చాలా సంతోషమైంది. అంటే నేర్చుకోవడానికి వయసుతో సంబంధం లేదు, వయసుతో సంబంధం. నిత్యము మనం విద్యార్థులుగానే ఉంటాం జీవితంలో. పాఠం స్కూల్లో ఒకటి చదువుకునేదే కాదు, మనం జీవితంలో కూడా పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం అనుభవపూర్వకంగా. నేను ఈ స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ ఫోర్త్ చేరినాను. తర్వాత ఈ స్కూలు అనివార్య కారణాల వల్ల మూయబడింది కాబట్టి మేము రెండు వేల ఇరవై మూడు జూలై ఫస్ట్కి నేను పెద్ద హరివాణంకు వెళ్ళినాను. అక్కడ వెళ్ళి అక్కడ జాయిన్ అయినాను. జాయిన్ అయిన తర్వాత నాకు సెలవు కావాల్సి వచ్చింది. నేను లీవ్ లెటర్ రాసినాను. పెద్ద head master Y M K high school Adoni అని రాసి నా నేను ఫ్రమ్ రాసేసి ఇచ్చి పోయినాను. మేడం ఫోన్ చేసింది, ఏమండి వైఎంకే స్కూల్ అని రాస్తానంటే అయ్యి మేడం పొరపాటు అంటే మా నర నరాల్లో కూడా ఈ వైఎంకే స్కూల్ అనేది జీర్ణించుకుపోయింది. జీర్ణించుకో అంత అఫెక్షన్ స్కూల్ అంటే. ఏ రోజైతే మేము జూలై ఇరవై రెండు వేల ఇరవై మూడు జూలై ఫస్ట్కి జాయిన్ కావడానికి పోతున్నామో, నేను గాడి మీద పోతుంటే గాడి ఆ ఫ్లైఓవర్ ఎక్కిన వెంటనే లెఫ్ట్ సైడ్ లాగుతా ఉంది. అప్పటికే ఆడ మేడం వాళ్ళు ముగ్గురు నిలబడి, వసంత మేడము, సుజాత మేడం వాళ్ళందరూ కూడా నిలబడి అక్కడ ఎల్లమెల్ల సప్తాది గారికి నమస్కారం చేస్తున్నారు. అంటే ఆ విధమైన అఫెక్షను మా జీవితంలో సిక్స్టీ పర్సెంట్ ఇక్కడే గడిచిపోయింది. ఇది ఒక వైఎంకే స్కూల్ అనేది ఒక పెద్ద బ్రాండ్. ఇది నేను ఉత్తరాఖండ్లో ఒక నెల క్యాంప్లో ఉన్నప్పుడు ఎక్కడ ఉత్తరాఖండ్, ఎక్కడ ఆదోని, ఎక్కడ వైఎంకే స్కూల్, అక్కడ కూడా ఆ వైఎంకే స్కూల్ గురించి మాట్లాడుతున్నారు. అంటే చూడండి, not only మన దేశమే కాదు, విదేశాల్లో కూడా మన వైఎంకే స్కూల్కు అంత పేరుంది. మీరు మేము ఈ స్కూల్లో చదువుకున్నామంటే మేము పూర్వజన్మ సుకృతం ద్వారానే ఇక్కడ చదువుకున్నాము. అది మాత్రం నేను ఘంటాపథంగా చెప్పుకుంటున్నాను. నా అదృష్టం ఏమంటే నేను ఇదే స్కూల్లో చదివి ఇదే స్కూల్లో నేను టీచర్గా చేరినాను. నాకు ఇంకా మీకంటే కొద్దిగా ఎక్కువ అదృష్టవంతునని నేను చెప్తున్నాను. ఇక్కడ నేర్చుకున్నదే నాకు జీవనంలో అంటే నేను స్థిరపడడానికి అవకాశం కలిగింది. మీరందరూ కూడా ఒక ఏముందంటే, ಎಲ್ಲೇ ಇರಲಿ ಏನೇ ಆಗಿರಲಿ ತಂದೆ ತಾಯಿಯನ್ನು ಮತ್ತು ನಿನ್ನ ವಿ- ನಿನಗೆ విద్య ಕೊಟ್ಟಿರುವ ಶಾಲೆಯನ್ನು ಮರೆಯಬೇಡ అంటారు. ఈ మధ్య చదువుకున్న స్కూల్లో మీరంతా కలిస్తే మేము ప్రతిసారి ఫంక్షన్కి వచ్చినప్పుడు మాకు ఒక పది సంవత్సరాల ఆయుష్ పెరుగుతాను. ఇంకా నేను ఒక మూడేళ్ళు అయితే రిటైర్డ్ అయిపోతా, త్రీ ఇయర్స్ అయితే రిటైర్డ్ అయిపోతా. మా సార్ దగ్గర కానీ, మల్కానాథ్ సార్ దగ్గర కానీ, వీళ్ళందరి దగ్గర కూడా తన్నులు తిన్న వాళ్ళే మేమంతా. వాళ్ళని చూసి నేర్చుకున్నాం డిసిప్లిన్. అవునా, మనకంటే ముందు పరిగెత్తా ఉంటారు క్లాస్కి. వాళ్ళు చూసి అదే నానుడి అట్లే మనకు అక్కడ స్కూల్లో కూడా వచ్చింది. కాబట్టి మీరు ఈ ఫంక్షన్ పిలిచినందుకు, మీకు నేను పాఠం చెప్పకపోయినా గుర్తుపెట్టుకుని పిలిచినందుకు సంతోషిస్తున్నాను. మీ అందరికీ కూడా మీ భగవంతుడు ఆరోగ్యము, ఆయుష్, మీ పిల్లలకు విద్య అన్నీ కూడా సమకూర్చాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you.
మీ క్లాస్ టీచర్ గురులింగ సార్ గురించి, అంటే మా గురువు గారి గురించి మాట్లాడాలి. సార్ రిటైర్మెంట్ రోజు ఆ రోజు అంతా ఇక్కడ అరేంజ్ చేసినాం. ఇక్కడ సార్ ఎక్కడ లేడు, కింద చూస్తుంటే ఎక్కడ లేడు. మా నాయన పిలిచి, లే సార్ క్లాస్లో ఉంటాడు చూడు అంటే, అలా లాస్ట్ క్లాస్ అనమాట. ఇక్కడ జరుగుతూ ఉంది, నాలుగు గంటల ఇప్పుడు ఫంక్షన్ జరుగుతూ ఉంది, సార్ క్లాస్లో ఉన్నాడు. ఇలా సార్ ఖచ్చితంగా క్లాస్లో ఎగురుతున్నాడు కరకమ్మ అంది. సార్ పోయి ಕೇಳಿನಿ, సార్ ಏನು సార్ ಅಂದ್ರೆ ಮತ್ತೆ ನಾಳಿದ್ದೆ ನನ್ನ ಕರೆಯಂಗಿಲ್ಲಪ್ಪ ನೀವು, ಇವತ್ತೇ ಹೇಳ್ಬೇಕು ನಾನು. సో అలాంటి గురువు గారి దగ్గర మీరు విద్య నేర్చుకున్నారు. ఇంకోటి వీళ్ళందరికన్నా నాకు ప్లస్ పాయింట్ ఏమంటే, ఇక్కడ మా గ్రాండ్ ఫాదరు ఫాదరు నేను పనిచేసినాను, ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే ప- పనిచేసినాను. ఇంకో ప్లస్ పాయింట్ ఏమంటే, ఈ పక్కనే మా ఇల్లు. ఎప్పుడు చూ అంటే ఇంకోటి, ఈ స్కూల్ ఎప్పుడైతే వదిలినానో ఈ పక్క చూడడం లేదండి, అట్లే వెళ్ళిపోతున్నాను. అంటే ఆ జ్ఞాపకాలన్నీ వస్తున్నాయి అనమాట నాకు. Okay, thank you.
నేను ఈరోజు ఒక అధ్యాపకునిగా రాలేదు, ఒక గురువుగా రాలేదు, ఒక శిష్యునిగా వచ్చాను ఇక్కడ. ఒక శిష్యుడు ఒక గురువు గురించి రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను అంతే. అదే విషయాన్ని మన హిందీలో ఒక మహాకవి కబీర్ దాస్ తన భాషలో, ఆయన భాష చదువుకడి టూ లైన్స్లో ఒక విషయం చెప్పాడు చాలా సంక్షిప్తంగా. సబ్ ధరతి కాగద్ కరుం లేఖని సబ్ బనరాయ్, సబ్ ధరతి కాగద్ కరుం లేఖని సబ్ బనరాయ్, సాత్ సముందర్కి మసి కరుం గురుగును లిఖా న జాయ్. గురువుకి ఇంత పెద్ద ఆ, ఆ, స్థానం ఎందుకు ఇచ్చారు అనడానికి ఆయన థింక్ చేసి ఫైనల్ గా ఒక విషయాన్ని తీసుకొచ్చాడు. గురువులో ఉన్న గుణాలని బట్టి గురువుకి అంత పెద్ద స్థానం ఇచ్చారు అనే కాన్సెప్ట్ ఇది. గురువు యొక్క గుణాలు ఎన్ని ఉన్నాయి అనేది ఆయన కౌంట్ చేయాలని అనుకున్నాడు. అప్పుడు ఆయన ఫైనల్ గా డిసిషన్, ఒక నిర్ణయం తీసుకునేది ఏమంటే, గురువు యొక్క గుణాలని రాయలేము, గురువు యొక్క గుణాలు ఎన్ని ఉన్నాయని ఏమంటే కౌంట్లెస్ అని అన్నాడు. ఎలా ప్రూవ్ చేశాడు అంటే, సబ ధరతి కాగదు కరు, ఏదైనా రాయాలంటే మనం మనకు పేపర్ కావాలి, మనకు పెన్ కావాలి, దాంట్లో ఇంక్ కావాలి. సో ఆయన ఏమన్నాడంటే, గురువు యొక్క గుణాలని రాయడానికి నేను సబ ధరతి కాగదు కరం, ధరతి అంటే భూమి, నేను ఈ భూమిని పేపర్గా మార్చుకున్నాను. లేఖని సబ బనరాయ్, ఈ భూమి మీద ఉన్న చెట్లని నేను పెన్నుగా మార్చుకొని, సాత్ సముందరికి మసీకరం, సప్త సముద్రాల నీళ్లని నేను ఇంకుగా మార్చుకొని గురు యొక్క గుణాలు రాయడం మొదలు పెడితే భూమి మీద ఈ భూమి తక్కువ పడుతుంది పేపర్గా, భూమి మీద చెట్లు ఉన్నాయి కదా అవి కూడా పెన్నుగా యూజ్ చేసి యూజ్ చేసి అవి కూడా ఫినిష్ అయిపోతాయి.
సప్త సముద్రాల నీళ్లు ఇంకగా వాడి వాడి ఆ సప్త సముద్రాల నీళ్లు కూడా కంప్లీట్ అయిపోతాయి, కానీ గురు యొక్క గుణాల్ని మనం రాయలేము. అలాంటి మహనీయులు వాళ్ళు కాబట్టి గురువు ఎలాంటి వ్యక్తి అని నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయలేవు, నువ్వు వివరించలేవు. అవి మనకు సీమ అనే- ఆ- ఆ దానికి ఒక సీమ అనేది, ఒక లిమిట్ అనేది ఆ గుణాలకి. అందుకోసమే గురువు దేవునితో సమానం అనే కాన్సెప్ట్ సంస్కృతంలో కూడా చెప్పబడింది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అందరికీ ధన్యవాదాలు. ఆ, ప్ర- ఇంకోసారి మీకు ధన్యవాదాలు ప్రకటించారు sir. Thank you very much.
గురువులకు నా పాదాభివందనాలు. మా అందరి తరపున పాదాభివందనాలు. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇక్కడ వచ్చి అందరు కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఎప్పుడైనా అలా కలుస్తూ ఉండాలని భావిస్తున్నాను.
ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన మన మిత్రులందరికీ, విచ్చేసిన మా గురువుల గురువులందరికీ ఓకే పాదాభివందనాలు. గురువులందరికీ పాదాభివందనాలు, మిత్రులందరికీ నా అభివందనాలు. ఆ, ముప్పై మూడు ఏళ్ళ తర్వాత మేము ఇలాంటి ఒక ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేసుకుంటే చాలా ఆనందంగా ఉంది. ఒక్కొక్క గురువు చెప్పిన ప్రతి మాట ప్రాక్టికల్గా ఆలోచిస్తే చాలా విలువైనది. ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నందుకు చాలా గర్వంగా ఉంది. సార్లు చెప్పినట్టు ప్రకారంగా ఈ స్కూల్లో చదివిన మనమందరూ ఒక బ్రాండ్, పుష్ప అంటే తగ్గేది లేదు అన్నట్టు ఒక బ్రాండ్ లాగా ప్రతి ఈవెంట్లో కానీ డేట్లో కానీ చూసినా కూడా చాలా గ్రేట్ ఫీలింగ్ ఉంది. అప్పుడు చేసిన అల్లర్లు అన్ని చాలా గుర్తొస్తున్నాయి. ఈరోజు చెప్పాలంటే, నిజంగా చెప్పాలంటే మాస్టర్ల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి అలా ఒక్కొక్కసారి దెబ్బలు తినాలి అన్న ఫీలింగ్ కలుగుతా ఉంది. అదొక నిజంగా సార్, మీరు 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 మాట్లాడుతుంటే మీరు ఎంతో టైం స్పేర్ చేసి ఇక్కడికి వచ్చి కూర్చొని మీ అనుభవాలు మాకు చెప్పడం వల్ల మేము చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాము. మాతో పాటు మా యంగ్ జనరేషన్, మా పిల్లలు, తర్వాత మా లైఫ్ పార్ట్నర్స్, తర్వాత మాలాంటి ఫ్రెండ్స్, వాళ్ళ పార్ట్నర్స్ అందరికీ వచ్చి ఇక్కడ ఇలా అనుభవిస్తున్నారు ఈ పర్టికులర్ రోజు అంటే ఇది నిజంగా అంటే ఒక మేమంతా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి స్కూల్లో కూడా ఇలాంటి అవకాశం ఎవరికి రాకపోవచ్చు. సార్లు చెప్పినట్టు ఆ, మేము ఇలా ఈరోజు ఉన్నామంటే ఫస్ట్ తల్లి, తండ్రి, తర్వాత గురువు, దైవం. మనం అన్నాం యాక్చువల్గా దైవానికి ముందే గురువు ఉన్నాడు ఇక్కడ.
ఈ గురువు వలన గురువు ఎలా ఫీల్ అవుతారంటే, తన శిష్యులు ఎప్పుడైతే ఒక పెద్ద స్థాయికి వెళ్ళి సార్ నేను ఇలా చదువుతున్నాను, ఇలా ఇలా చేస్తున్నానంటే వాళ్ళకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం ఎక్కడున్నా కూడా గురువు ఎలా ఉంటాడంటే మనల్ని ఒక డైమండ్ లాగా, ఒక వెపన్ లాగా తయారు చేసి ముందుకు పంపిస్తూనే ఉంటారు. మనల్ని కాదు, చాలా జనరేషన్ ని చూసి ఇలా చేసి పంపిస్తున్నారు. అందుకే గురువులకు మనందరి తరఫున మనస్ఫూర్తిగా పాదాభివందనం. మన school Y M K school, L A Malleshappa Kannada school. ఇక్కడ చదివిన ఒక ట్వంటీ మార్క్స్ కన్నడ సబ్జెక్టు నిజంగా నాకే కాదు మనలాంటి వాళ్ళకు చాలా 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 హెల్ప్ అవుతుంది. నేను బెంగళూరులో వెళ్ళి కన్నడ మాట్లాడుతుంటే ఫ్రెండ్స్ అందరూ మీరు కన్నడ వాళ్ళ అనేవాళ్ళు కాదు. ఓకే, నేను చదువుకున్న ఒక ట్వంటీ మార్క్స్ సబ్జెక్ట్ ఆ పర్టికులర్ టైంలో ఒక అవకాశం ఉందండి. మా ఫాదర్ పర్టికులర్ చెప్పాడు, ఓకే తెలుగులో పార్ట్ వన్ ఉంది, పార్ట్ టూ ఉంది, కాదు నువ్వు పార్ట్ టూ కన్నడనే తీసుకో. అది చాలా హెల్ప్ అయింది. చివరిగా ఓకే, ఇంతసేపు వెయిట్ చేసి గురువులందరూ వాళ్ళ వాళ్ళ అనుభవాలను తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు సార్. రియల్లీ యాక్చువల్లీ మీరు చాలా గ్రేట్ లెజెండ్స్. మీ మీ లెజెండరీ మాకు కూడా పాస్ అయింది. మా లెజెండరీ మా ఈవెన్ యంగ్ జనరేషన్ ఇక్కడ ఎవరు చదువుకున్నా కూడా ఒక లెజెండరీని అని ఫీల్ అవుతాము. It's really brand. Okay, అందుకే మంచి అందరికీ మంచి జరగాలని, ఆరో ఆరోగ్యాలతో హెల్తీగా ఉండాలి. హెల్త్ పరంగా కూడా చెప్పారు, హెల్త్ హెల్త్ is wealth అన్నారు. మనం హెల్తీగా ఉంటేనే ఇంత ఇంత జరుపుకుంటున్నాం. ఈ రోజు మనం ఇలా జరుపుకుంటున్నాము అంటే మనం అంత హెల్తీగా ఉన్నాం. ఇంకా మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నాను. రమేష్ అన్నట్టు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. Let's all actually wait and see. Okay, with this I take thank you very much. Thank you sir.
Friends ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಎಲ್ಲರೂ ಇವತ್ತಿಗೆ ಮೀಟ್ ಆಗೋದು ಬಹಳ ಸಂತೋಷವಾಗೈತೆ. ಇನ್ನ ಆದ್ಮ್ಯಾಗ ಲೀಡರ್ಸ್ ಪಾಪ ಯಾರು ಮುಂದೆ ಐತಾರ, ಅವ್ರು ಯಾರು ಹಿಡ್ಕೊಂಡಾರ ಅವ್ರಿಗೆ ಬಹಳ ಬಹಳ thanks. ಇಷ್ಟು ಜನ ಆನಂದಕ್ಕ ಕಾರಣ ಆಗ್ತಾ ಇದೆ ಎಲ್ಲಾರು. ಅದಕ್ಕ ಪ್ರತ್ಯೇಕವಾಗಿ ಕೃತಜ್ಞತೆಗಳು. ಆ, ಎಲ್ಲರಿಗೂ thanks.
कल खाया, कल आया, बड़ा कल खाया मैं छाता ले छाता नहीं, इन्हें भी फोन भी खाए वो भी नहीं, नहीं, आइसक्रीम खा रहे खिलाएंगे वही नहीं, इन्हें खाली आइसक्रीम खा रहे, बच्चा का बच्चा का इधर खा रहे नहीं, उधर से आया कहाँ ठीक है, నంద్యాల పారోకు ఆత్మకూర్ ఓ చిట్టడవుల నుంచి వచ్చినారు.
हाँ हाँ, क्लासमेट्स क्या? हाँ, क्लासमेट आरे नामा क्या तुझे?
नहीं नहीं हम नहीं वो सब
हाँ।
అదే తొమ్మిది యాభై వేసిడి నీ వాళ్ళు
లారీ వదిలే, లారీ ఇంకెందుకు పెట్టుకుంటావు ఇప్పుడు కొంత ఒకరోజు.
సార్ మొన్న
ఈరోజు ప్రోగ్రాం ఏమంటే వైఎంకే స్కూల్ నందు చదువుకున్న విద్యార్థి విద్యార్థులకు అందరూ పూర్వ విద్యార్థులు విద్యార్థులు అందరూ కలిసి ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది.
ఆత్మీయ సమ్మేళనం
ఆత్మీయ సమ్మేళనం జరగడం జరుగుతుంది.
దీనంతటి మా విద్యార్థులందరూ
రీయూనియన్.
వీటికి దీని అందరికీ మాకు సహకరించిన విద్యార్థి విద్యార్థులందరికీ ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారాలు.
ఉపాధ్యాయులు మేము పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ఈ వైఎంకే హై స్కూల్ నందు విద్యా విద్యాభ్యాసాన్ని సాధి విద్యాభ్యాసం విద్యాభ్యాసం చేసినాము.
మేము పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఎప్పుడూ కల ఈ కలయిక కలయలేదు కాబట్టి మేము ముప్పై మూడు ఏళ్ళ తర్వాత ఈ ఏదో ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవాలని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాము. గెట్ టుగెదర్ అనే ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఈ ప్రోగ్రాంకు మా విద్యార్థులు, మా ఉపాధ్యాయులు అందరూ మాకు బాగా సహకరించినారు. సహకరించినందుకు మా ధన్యవాదములు. కానీ ఈ ప్రోగ్రాం వల్ల తెలిసింది ఏమంటే మా పూర్వ విద్యార్థులు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏమేమి చేస్తున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏమి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏమి, అన్నీ మేము మేము తెలుసుకొని చాలా సంతోషపడినాము. చాలా సంతోషపడినాము.
ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ చేయాలి, కలవాలి అనే ఆలోచన ఫస్ట్ ఎవరికి వచ్చింది?
ఈ ముఖ్యంగా ఈ ప్రోగ్రాం చేయాలి, కలగాలనే ఆలోచన మా మా డి సెక్షన్ నుంచి ఒక పద్మ అనే పాప, పద్మ అనే అమ్మాయి హైదరాబాద్ నుండి ఫోన్ చేసి నాకు నాకు నా పేరు వీరేష్, నాకు ఫోన్ చేసింది రాధా అనే అమ్మాయి.
నేను చెప్తాను,
ఆ ఆ అమ్మ రాధా నేను ఇద్దరు కలిసి ఒక కొలిక్కి వచ్చి రవికుమార్ అనే మా ఫ్రెండ్ని కలిసి, రవి ఈ విధంగా ఉంది మరి చేయాలనుకున్నాము, మరి ఎలా చేద్దామంటే సరే వీరేష్ చేద్దామని చెప్పి మేము మొత్తము రాఘవేంద్ర, వీరేషు, రవికుమారు, పంపాపతి, శేఖరు, మన ఎల్పి మాధవస్వామి, తర్వాత విఎం రాజశేఖర్, బళ్ళారి నుంచి మా రాజశేఖర్ ప్రత్యేకంగా మాకు చాలా సాయం చేసినాడు.
ఏంటి
సునీత యుఎస్ఏ నుండి మా ఉప మా మా తోటి విద్యార్థులు, చదువుకున్న విద్యార్థులు యుఎస్ఏలో వాళ్ళు ఉద్యోగరీత్యా వాళ్ళు యుఎస్ఏలో ఉన్నారు. వాళ్ళు కూడా మాకు బాగానే సహకరించినారు. సి సెక్షన్ నుండి కేకే వీరారెడ్డి, పి వినోద్ కుమార్, మా డి సెక్షన్ నుండి కె ఎస్ అనిత అనే వీళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా మాకు చాలా సహకారం అందించినారు. వాళ్ళు కూడా మా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
వైఎంకే స్కూల్లో చదువుతున్నారు కదా మీరు, ఈ వైఎంకే స్కూల్ ఇప్పుడు లేకపోవడం వల్ల ఎలా ఫీల్ అవుతుంది?
ఈ
దానికి నేను చెప్తాను వీళ్ళకి.
నా పేరు కే వీరేష్ నా పేరు కే వీరేష్ మాది టెన్త్ క్లాస్ డి సెక్షన్. నేను టెన్త్ క్లాస్ డి సెక్షన్ కి సెకండ్ లీడర్ గా అప్పట్లో ఉన్నాను. ఫస్ట్ లీడర్ గా తిక్కన్న ఉన్నాడు, కానీ తిక్కన్న పరమపదించినాడు. మాకు చా అది చాలా బాధాకరమైన విషయము. అంతే. ఆదోని ఆదోని వీరేష్
ఏం పేరు ఎంఎస్ రాఘవేంద్ర. నేను Adoni arts and science college senior assistant గా పనిచేస్తున్నాను. ఇదే కాలేజ్ నైన్టీ వన్ మేము ninety eighty six to ninety two దాకా చదివాను ఇక్కడ సిక్స్ ఇయర్స్. నేను మా ఫ్రెండ్స్ దాదాపుగా పదిహేనులుగా మేము చేయాలి, గెట్ టుగెదర్ పార్టీ చేయాలనుకుంటున్నాము. కానీ సమయ సంద సమయం రాలేదు కాబట్టి ఇప్పుడు మన డి సెక్షన్, సి సెక్షన్ మన సోదరి సోదరిమణులు, మన కాలే స్టూడెంట్లు వీళ్ళు కాస్త సహకరించి చేద్దామన్నందువల్ల ఈ ఈరోజు మాకు అవకాశం దొరికింది. దాదాపుగా నాలుగు నెలల నుంచి సి సెక్షన్ మరియు డి సెక్షన్ అమ్మాయిలు అబ్బాయిలు కలిసి వాళ్ళు ఫోన్లో మాట్లాడుతూ, తర్వాత ఇక్కడ మీటింగ్లు పెడుతూ, మల్లికార్జున సారు సార్ వాళ్ళ సహకారాలు తీసుకుంటూ, వాళ్ళ సలహాలు తీసుకుంటూ మేము ఇక్కడ ఈరోజు ఇంత బ్రహ్మాండంగా చేయడం జరిగింది.
ఆ బ్రహ్మాండంగా నో ప్రాబ్లం. దిగ్విజయంగా మన కార్యక్రమం ముగించుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థినులకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళ భర్తలతో, భార్యలతో, వాళ్ళ పిల్లలతో వచ్చినందుకు, మాకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ
జ్యోతి అనే అమ్మాయి
జ్యోతి మా మా సి సెక్షన్ స్టూడెంట్ జ్యోతి వాళ్ళ భర్త గారు వాళ్ళు వాళ్ళ సంతోషంతో మాకు ఈరోజు ఈ మధ్యాహ్నం భోజనం కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రతి రూపాయి వాళ్ళ ఖర్చుతో మేము చేసుకుంటున్నాము.
మధ్యాహ్నం
వాళ్ళకి వారి కుటుంబానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఇక్కడ ఈరోజు
ఈరోజు స్కూల్ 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 చెప్పు
స్కూల్ చెప్తున్నా, అది కూడా చెప్తా. ఇక్కడ ప్రతి ప్రతి స్టూడెంట్ మన విద్యార్థులు, మన విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
అదే స్కూల్
ఇక్కడ ఎయిడెడ్ అనే సంస్థని government aided G O number G O number forty three తెచ్చి రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటిన ఎయిడెడ్ విద్యా సంస్థలని కొలాప్స్ చేస్తూ గవర్నమెంట్, ఆనాటి గవర్నమెంట్ దీన్ని ఎయిడెడ్ విద్యా సంస్థలు లేకుండా చేయాలని చేయడం వల్ల ఇక్కడ ఉండే విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
government
కానీ మాకు ఎయిడెడ్ ఈ ఒక్క వైఎంకే స్కూల్ అనే ఒక వట వట వృక్షం ఈరోజు దీనా స్థితిలో ఉంది. కానీ ఈ విద్యా సంస్థ ఒక డిగ్రీ కాలేజ్, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్కి అప్పచెప్పడం వల్ల ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పూ- పూర్తిగా విద్యార్థులు లేకుండా పోవడం వల్ల ఆ కొన్ని అవాం అవాంఛనీయ సంఘటనలు జరగకున్నట్లు ఈరోజు డిగ్రీ కాలేజ్ పెట్టినందుకు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పెట్టినందుకు చాలా సంతోషపడుతున్నాను. నేను కూడా ఆదోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ senior అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను.
నా పేరు.
నా పేరు MS Raghavendra.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.